ఫ్రెండ్స్, నీళ్ళలో కొద్దిగా ఉప్పు, ఒక స్పూన్ అంత జీలకర్ర, నిమ్మకాయ ఒక అర్ధం ఉప్పు, ఇద్దరికి సరిపడా నిమ్మకాయ. ఇవి బాగా తెల్లబెట్టి తాగినామంటే గ్యాస్టిక్ కానీ కొవ్వు కానీ కరిగిపోతుంది. హెల్త్ చాలా మేలు. బాగా తెరలబెట్టుకోవాలి. లేదంటే జీలకర్ర బదులు మీరు ఉడికి నీళ్ళు కాబెట్టి తర్వాత దాంట్లో ఉప్పును, నిమ్మకాయ, జీలకర్ర పొడి అయినా వేసుకొని తాగొచ్చు. మేమైతే ఇదే పొద్దున్నే లేస్తాను ఇట్లే ఈ వాకింగ్ వేసి వచ్చి ఇదే తాగేది. మాకు మాత్రం చాలా బెటర్ అనిపించింది.
Rupees 10 received on PhonePe.
మాకు బెటర్గా ఉంది. మీరు తాగి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది. అందులో మీరు ఈ నీళ్ళు వడగట్టుకున్న తర్వాత మీరు తేనె ఒక స్పూన్ వేసుకొని తాగితే ఇంకా బెటరు, ఇంకా మంచిది, బాగుంటుంది. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్. అందరికీ గుడ్ మార్నింగ్.